శబరిమలేశం.
పీఠంలో ఉన్న స్వాములందరూ కలిసి చాలా ఘనంగా జరుపుకునేదే ఈ పడిపూజ. ఇంకేమైనా సందేహాలు ఉన్నాయా స్వాములు?
లేవండి గురుస్వామి గారే, పడి పూజకి అంతా సెట్ చేస్తాం. మీరు వస్తే పాట అందుకొని స్వామిని ఎత్తిడివే.
స్వామియే శరణమయ్యప్ప. ఒకటవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్య పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప. గణనాథ సోదర శరణం పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్య పొన్నయ్యప్ప, షణ్ముఖ సోదర శరణం పొన్నయ్యప్ప. రెండవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్య పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణం పొన్నయ్యప్ప. శివశక్తి తనయా శరణం పొన్నయ్యప్ప.